హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ బందర్ రోడ్డు ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై ఆరు గజాల ఇండిపెండెంట్ హౌస్ కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది రిజిస్టర్డ్ రేకుల షెడ్ ఇల్లు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా జనరల్గా యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తున్నారు. సో వాటిలో మీకు పాత వీడియోస్ కనపడతాయి. సో ఆల్మోస్ట్ అయిపోయినాయండి. సో అవి కాదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. అవి చూడండి. వాటిలో ఏదైనా మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఓన్లీ ఈ విజయవాడ మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం కాబట్టి మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఫోర్టీన్ ఫీటు సిమెంట్ రోడ్ అండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, ఏరియా అంతా కూడా చాలా బాగుంది. సో ఇళ్ల మధ్యలో ఈ ఫోర్టీన్ ఫీట్ రోడ్డుకి రెండో ఇల్లు అండి. సో ఏదైతే ఈ ఫ్రంట్ సైడ్ కనపడుతుందో ఈ డాబా, ఈ డాబాకి బ్యాక్ సైడ్ హౌస్, దీనికి లోపలికి ఆరు అడుగుల సొంత దారి. సో ఈ దారి అనేది ఇప్పుడు మనకు సేల్కి వచ్చిన హౌస్కి మాత్రమేనండి, వేరే వాళ్ళకి సంబంధం లేదు. సుమారుగా ఈ దారికి ఒక పది గజాలు పోయినా కూడా ఇంకా నూట ఇరవై ఆరు గజాల ల్యాండ్ మనకైతే ఉంటుందండి. ఇందులో డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా రేకుల షెడ్ ఇల్లు కట్టారండి. ఇక్కడ చూడవచ్చు మీరు, బ్యాక్ సైడ్ స్లాబ్ కూడా వస్తుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, ఎంట్రన్స్ లో గేట్ ఉంది, బళ్ళవి పార్క్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. మొత్తం నూట ముప్పై ఆరు గజాల హౌస్ అండి. సో స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి మీరు వెంటనే ఆక్యుపై చేసుకుని ఉండవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఐరన్ తోటి మనకి పైకి ల్యాడర్ లాగా ఇచ్చారు, మెట్లు వచ్చినాయి ఐరన్ తోటి. సో బ్యాక్ సైడ్ చిన్న స్లాబు, ఎదర రేకుల షెడ్ తోటి ఎక్స్టెండ్ చేశారు. సో హౌస్ అంతా బాగుంది కాబట్టి వెంటనే మీరు తీసుకుని దీంట్లో ఉండొచ్చండి. చాలా బాగుందండి ప్రాపర్టీ అంతా కూడా. చాలా తక్కువ బడ్జెట్, కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. అయితే ఈ ఆక్షన్కి గడువు చాలా తక్కువ ఉందండి, ఆరో తారీఖునే ఆక్షను. సో ఈలోగా దీనికి టెన్ పర్సెంట్ ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో విజిట్ చేయాలనుకుంటే కనీసం వన్ అవర్ ముందు మాకు కాల్ చేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే లో బడ్జెట్లో హౌస్ కావాలి విజయవాడ బందర్ రోడ్ సరౌండింగ్స్లో మాకు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. విజయవాడ పెనమలూరు బాగుంటుందండి ఏరియా అంతా కూడా. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. సో ఇది ఉత్తరం నడక తూర్పు గుమ్మాలతోటి ఇల్లు అయితే కట్టారండి. సో ఎదర వరండా, ఈ పక్కన ఆగ్నేయంలో వంటగది, దీనికి బ్యాక్ సైడ్ వంటగది back side master bedroom, hall back side అంటే వరండా బ్యాక్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్, ఈ విధంగా డబల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్, విజయవాడ, గుంటూరు ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అన్నింటిని కూడా ఒకే ఛానల్లో పెడుతుంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో చాలామంది కాల్ చేసి కూడా అడుగుతున్నారు. అందు గురించి దేనికి దానికి సపరేట్గా ఛానల్స్ని డివైడ్ చేస్తున్నాము. సో ఆక్షన్కి సపరేట్గా, అదేవిధంగా విజయవాడ డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్కి సపరేట్గా, గుంటూరు ప్రాపర్టీస్కి సపరేట్గా, హైదరాబాద్ ప్రాపర్టీస్ సపరేట్గా ఈ విధంగా ఛానల్స్ని డివైడ్ చేస్తున్నాం. సో ఏ ఏ ఛానల్ దేనికోసం అనేది కూడా మేము ఒక వీడియోలో మీకు తెలియజేస్తాం. సో దాన్ని బట్టి మీకు నచ్చిన ఏరియాని బట్టి మీరు ఆ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ చేస్తే కనుక టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ కనుక మీరు